Kukatpally Sahasra మర్డర్తో మనం తెలుసుకున్న వాస్తవ విషయాలు ఏమిటి? ఆ సంఘటన ఏం చెప్తుంది? సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుంది? టెన్త్ క్లాస్ చదివే విద్యార్థి, ఫోర్టీన్ ఇయర్స్ బాలుడు ఒక నేరం చేశాడంటే తన యొక్క కుటుంబ నేపథ్యం, తన యొక్క ఆర్థిక నేపథ్యం, తన యొక్క పెరిగిన వాతావరణం, ఇవన్నీ మనం ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉన్నది. అంటే ఒక వ్యక్తి తను మర్డర్ చేయడానికి గల పురిగొల్పిన సంఘటనలు ఏంటి? నిజంగా టెన్త్ క్లాస్ చదువుకునే పిల్లగానికి ఒక మర్డర్ చేయాలన్న ఆలోచన వచ్చిందంటే తన యొక్క బ్యాక్గ్రౌండ్, వారి కుటుంబ నేపథ్యాన్ని ఒకసారి పరిశీలించవలసిన అవసరం ఉన్నది. కేవలం ఒక బ్యాట్ బ్యాట్ గురించే అతను మర్డర్ చేయవలసిన అవసరం ఉన్నదా? ఏంటిది? ఏం జరుగుతుంది? చిన్న పిల్లలు ఇలాంటి విష బీజాలు మనసులో ఏ విధంగా వస్తున్నాయి? ఆ కుటుంబంలో ఏం జరుగుతుంది? కనీసం ఆ పిల్లగాడు చేసేది ఏం చేస్తున్నాడో తెలుసుకొని స్పృహల తల్లిదండ్రులు ఉన్నారా? మరి ఇలాంటి పిల్లల వల్ల సమాజానికి ఎంతటి ఘోర విపత్తు జరుగుతుంది? మరి ఆ ఒక్క పిల్లగానితోనే అంతమవుతుందా అంటే అంతం కాదని చెప్పాల్సి వస్తుంది. నేటి సమాజం తీరిక లేకుండా తల్లిదండ్రులు వారి యొక్క పనుల్లో నిమగ్నమవుతున్నారు. దాని తద్వారా పిల్లలు ఏం చేస్తున్నారో తెలుసుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. దీనితోటే అనేక రకాలైన అగాధ్యాలతోటి అమాయకులు బలవుతున్నారు. నిజంగా పాపం సహస్ర చాలా అమాయకురాలు. తను టీవీ చూస్తున్న క్రమంలో ఈ సంఘటన జరిగి అతనిని నిర్వహించే క్రమంలో ఆమెని మర్డర్ చేయడం జరిగింది. తను గొంతు పిసికి కత్తితో అనేక కాట్లతో ఆమెని చంపడం జరిగింది. కేవలం బ్యాటు మరియు దొంగతనానికి వచ్చి ఈ సాయి అనే వ్యక్తి, టెన్త్ క్లాస్ చదివే వ్యక్తి మరి ఈ విధంగా కావడానికి ప్రధాన కారణం వారి కుటుంబంలో వారి యొక్క తండ్రి, వారి యొక్క తల్లి, వీరు కూడా దోషులుగానే పరిగణించవలసి వస్తుంది. ఎందుకు దోషులుగా పరిగణించవలసి వచ్చిందంటే అతని యొక్క నిత్య జీవితంలో అతను వారు ఏం చేస్తున్నారో ఒక పసిగట్టలేకపోయారు. నిత్యం ఆ విద్యార్థి క్రైమ్ సీరియల్స్ చూడడం, ఓటీటీలో హర్రర్ సినిమాలు చూడడం, వెబ్ సిరీస్లు చూడడం, అతను చదువు సంధ్య మానేసి విచ్చలవిడిగా తిరగడం, మరి అదేవిధంగా స్కూల్స్ యాజమాన్యం కూడా అతను రాకపోవడంతో తల్లిదండ్రులకి మరి ఇన్ఫర్మేషన్ ఇచ్చారా ఇయ్యలేదన్న సంఘటనలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక విద్యార్థి చెడిపోతుందంటే రేపు దేశ భవిష్యత్తుకి అతను ఒక తీవ్రవాదిగా, అతను ఒక ఉగ్రవాదిగా అయ్యే పరిస్థితులు కూడా దాపురిస్తాయి. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల్ని సక్రమమైన పెంపకంలో పోషిస్తే ఈ యొక్క సమాజం బంగారు భవిష్యత్తులో ఉంటుంది. కానీ తండ్రి వ్యాపారంలో నష్టపోయి మద్యానికి బానిసై ఈ విధంగా ఏం చేస్తుండో తెలుసుకోలేక ఈ యొక్క దొంగతనాలు పిల్లలు చేయడం, దాన్ని పసిగట్టలేకపోవడం, మరి ఆ తల్లి కూడా తన పనిలో తాను ఉండడం, వచ్చిన తర్వాత తను ఇంటి కార్యకలాపాలు చూసుకోవడంతో పిల్లలు ఏం చేస్తున్నారో తెలియలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజున ఇది జరగడానికి పూర్తి కారణం, పూర్తి వైఫల్యం వారి యొక్క తల్లిదండ్రులే. ఆ యొక్క అబ్బాయి తల్లిదండ్రులే దీనికి పూర్తి బాధ్యత వహించాలి. ఎందుకంటే ఆ అబ్బాయి చాలా చిన్న పిల్లగాడే. ఎందుకంటే ఏం చెప్తుంది బాలల హక్కుల చట్టం ఏం చెప్తుంది? పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరూ కూడా బాలలు బాలికలే. కానీ క్రైమ్ చేసినప్పుడు మాత్రం పదహారు సంవత్సరాలు నిండిన వ్యక్తి ఎలాంటి హీనియస్ క్రైమ్ చేసినా, మర్డర్ చేసినా, రేప్ చేసినా అతను ఖచ్చితంగా మేజర్కి పడే శిక్షలే అతనికి పడాలని బాలల హక్కుల న్యాయ చట్టం రెండు వేల పదిహేను అది చెప్తుంది. కానీ ఇక్కడ ఈ చేసిన నేరం చాలా ఘోరాతి ఘోరమైనది. మర్డర్, అది బ్రూటల్ మర్డర్ కిందకు వస్తుంది. తను ఇప్పుడు ఈ శిక్ష నుంచి, డెత్ నుంచి మరియు లైఫ్ లాంగ్ శిక్ష నుంచి తప్పించుకునే అవకాశం ఉన్నది. అతనికి ఏడు సంవత్సరాలు శిక్ష పడుతుంది బాలల హక్కుల న్యాయ చట్టం ప్రకారం. అయితే మరి ఈ శిక్షతోటి అతనిలో పరివర్తనలో మార్పు తీసుకురావడానికి బాలల హక్కుల న్యాయ చట్టం మరి అది ప్రయత్నం చేస్తుంది. కానీ ఇక్కడ సమస్య ఏంది, ఈ సమస్య గల పరిష్కారాలు ఏంది అనేది ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు నేటి పరిస్థితుల్లో గంజాయి గంజాయి తోటి ఎంజాయ్ చేస్తున్నారు, డ్రగ్స్ దందా నడుస్తుంది, దీంతోపాటు పిల్లలు కూడా ఖరాబ్ అవుతున్నారు. చాలామంది టెన్త్ క్లాస్ పిల్లలు కానించి ఇంటర్, డిగ్రీ, బీటెక్ పిల్లలందరూ కూడా గంజాయి తీసుకొని విచ్చలవిడిగా బెట్టింగ్, ఆన్లైన్ మాఫియా, దీంతోపాటు దొంగతనాలు చేసి కేవలం అమాయకులు చనిపోవడం జరుగుతుంది. దీనికి ఎక్కడో దిక్కు అంతం పలకాల్సిన అవసరం కూడా ఉన్నది. ప్రతి ఒక్కరి బాధ్యత, తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఏం చేస్తున్నారో చూడాలి. ఫోన్లు ఎప్పటిదాకా చూస్తున్నారు, నైట్ వరకు ట్వెల్వ్ వరకు వారు ప్రతి ఒక్కరూ ఫోన్లోనే ఉండడం, కనీసం ఏం చేస్తున్నారో చెప్పలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దీనికి ముగింపు పలకాల్సిన అవసరం ఉన్నది. కేవలం తల్లిదండ్రులనే పూర్తి బాధ్యత వహించాల్సిన అవసరం కూడా ఉన్నదని ఈ సందర్భంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఒక హత్య జరగాలన్నా, ఒక హత్యకు పథక ప్రణాళిక రచించాలన్నా కుటుంబ నేపథ్యం, మరి పెరిగిన వాతావరణం ఇవన్నీ కూడా దోహదం చేస్తాయి. ఎందుకంటే విద్యార్థులు రేపటి సమాజానికి వారు ఒక వీరులుగా, వారు ఒక గొప్ప వ్యక్తులుగా, సైంటిస్టులుగా తయారు చేయాల్సిన అవసరం ఉన్నది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, వారు డ్రగ్స్ తీసుకుంటున్నారు పూర్తిగా, వారు బెట్టింగ్లకు, ఆన్లైన్ గేమ్లకు ఈరోజు ఈ విధంగా చాలా వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. దీని ద్వారా తల్లిదండ్రులకు గర్భశోకం. కాబట్టి మన కుటుంబాన్ని మనమే తీర్చిదిద్దుకోవాలంటే దీంట్లో తల్లిదండ్రులు ఖచ్చితంగా వారు ప్రతిరోజు కూడా పిల్లల్ని వాచ్ చేయడం మొదలుపెట్టాలి. కాబట్టి ఈరోజు జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమైనది. ఎంత చేసినా కూడా దాన్ని తీర్చలేనిది. కాబట్టి ఆ అబ్బాయి భవిష్యత్తు, దాంతోపాటు ఆ తల్లిదండ్రుల భవిష్యత్తు కూడా పూర్తిగా వారి యొక్క జీవితం కూడా ఖరాబ్ అయినట్టు లెక్క. Thank you మిత్రులారా, thank you.